Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 55వ భాగాన్ని వినేద్దాం. హలో సమీరా, ఉన్నావా? హా అత్తమ్మ, ఉన్నాను. సరే మావయ్య నేను ఈరోజు వస్తాం, ఈ విషయం మీ మామయ్యకి చెబుతాను అని సుమిత్ర ఫోన్ కట్ చేయగానే సమీరాకి ఏదో తెలియని భయం మొదలైంది. ఆలోచిస్తూ రూమ్కి వచ్చి కూర్చుంది. నిద్ర పట్టలేదు. టైం చూసింది, 8 అయింది. టిఫిన్ కూడా తినాలని అనిపించలేదు తనకి. కానీ లోపలున్న బిడ్డ కోసం ఆలోచించి 2 ఇడ్లీలు తిని టాబ్లెట్ వేసుకుని బెడ్ కానుకుని ఆలోచనలకి తెరలేపింది. 10 అయింది. ఇప్పటికి ఇంటికొచ్చాడు కార్తిక్. అప్పటికే శాంతమ్మ ఇంటి పని అంతా చేసి బయట ల్యాండ్లో బట్టలు ఆరేస్తోంది. సమీరా అంటూ లోపలికొచ్చాడు. కార్తిక్ రండి టిఫిన్ పెడతాను అంది ఆలోచనలన్నీ పక్కన పెట్టి. ఏంటి డల్లుగా ఉన్నావు, టిఫిన్ తిన్నావా, మందులు వేసుకున్నావా లేదా? ఆమె పక్కన కూర్చున్నంటూ అడిగాడు. తిన్నానండి, టాబ్లెట్ కూడా వేసుకున్నాను, రండి టిఫిన్ వడ్డిస్తాను. వద్దు, బయట అమ్మమ్మ నేను టిఫిన్ చేసే ఇంటికి వెళ్ళాం. ఏంటి విషయం, మన వాళ్ళందరికీ చెప్పావా? చెప్పానండి, అమ్మ వాళ్ళు మధ్యాహ్నం వస్తారు, అత్తమ్మ వాళ్ళు కూడా. అవునా అంటూ సమీరాని చూశాడు. ఆమె ముఖంలో ఏదో తెలియని బాధ ఇట్టే పసిగట్టాడు కార్తిక్. ఏమైంది సమీరా, ఎందుకు అలా ఉన్నావు? అది అత్తమ్మ అంటూ జరిగిన విషయం చెప్పింది. నేనున్నాను కదా, నిన్ను అసలు అక్కడికి పంపించే ఛాన్సే అయితే లేదు. తెలిసి తెలిసి అనుభవం ఉండి కూడా నిన్ను ఎలా పంపిస్తాను? జరిగిన విషయాలు నేనేమీ మర్చిపోలేదు. అవసరమైతే నిన్ను అత్తమ్మ దగ్గరికి పంపిస్తాను, కానీ మా అమ్మ దగ్గరికి పంపించను. తను ఇప్పుడు ఎంత బాగా చూసుకున్నా మారినా సరే అమ్మని చూసిన ప్రతిసారి పోయిన మన బిడ్డే గుర్తుకొస్తుంది. అందుకే అక్క పురిటికి వెళ్ళినా నేను అక్కడ 2 రోజులు ఉండలేకపోయాను. అంతగా ప్రేమ ఉంటే అమ్మని ఇక్కడే ఉండి చూసుకోమంటాను. నువ్వేమి భయపడకు సమీరా. కార్తిక్ మాటలు వినగానే ధైర్యం వచ్చింది సమీరాకి. అత్తమ్మ అలా అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాలేదండి, అందుకే అలా ఉండిపోయాను. సరే నేనున్నాను కదా, పద బయటికి అని సమీరాని బయటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి, వీకెండ్ మనకి బాగా కలిసి వచ్చింది కదా, సరదాగా బయటికి వెళ్ళే పని లేకుండా అందరం హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. అదైతే నిజమేనండి. సరే నువ్వు వంట కోసం కంగారేం పడకు, శాంతమ్మ బయట బట్టలు ఆరేస్తుంది కదా, తన హెల్ప్ తీసుకో, లేదంటే బయట నుంచి ఫుడ్ తీసుకుని వస్తాను. వద్దండి, వాంతులు పెద్దగా అవటం లేదు, బాగానే ఉన్నాను, నేనే వంట చేస్తాను అంది. మీ అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా, ఆ ఆనందంలో వంట ఏంటి, ఇంకా ఏమన్నా చేస్తావు నవ్వుతూ అన్నాడు. చిరుకోపంగా కార్తిక్ భుజంపై కొట్టి వంటగదికొచ్చింది. ఏంటమ్మగారు వంట చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు ఏం వండుతారు? ఏం లేదు శాంతమ్మ, అమ్మ వాళ్ళు ఇటు అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు, అందరికీ వంట చేద్దామని. అవునా, నేను హెల్ప్ చేస్తాను, కాయగూరలు ఏం కట్ చేయనమ్మా? సమీరా అన్నీ రెడీగా పెట్టగానే శాంతమ్మ చకచకా కాయగూరలన్నీ కట్ చేసి ఇచ్చింది. బిర్యానీ చేసి 2 రకాల కర్రీలు వండింది. శాంతమ్మ ఇల్లంతా మాప్ పెట్టి షింకులో ఉన్న గిన్నెలన్నీ కడిగి బయట ఎండలో ఆరబెట్టి, అమ్మగారు. ఏంటి శాంతమ్మ? సాయంత్రం వస్తానమ్మా, ఇప్పటికే ఆలస్యమైంది అంది. సారీ శాంతమ్మ, ఈరోజు నీకు పని ఎక్కువ ఉంది, టైం చూసుకోలేదు అని భోజనం బాక్స్లో పెట్టి స్వీట్స్ ఇంకా పండ్లు అన్నీ కవర్లో పెట్టించింది. నాకెందుకమ్మా ఇవన్నీ, ఒక్కదానివే ఇంటికి వెళ్ళి ఏం వండుకుంటావు, నిన్ను అక్కడ పట్టించుకునేవారు లేరు కదా, నేనే ఇచ్చినవి వాళ్ళకి ఇవ్వటం కాదు, నువ్వు తిను.
సరేమ్మా అని శాంతమ్మ వెళ్ళగానే సమీర బాధపడింది. ఏంటో అందంగా చూసుకునే అత్తగారు ఉంటే కోడలు చక్కగా ఉండదు, పోనీ అందంగా పనిచేస్తున్న కోడలుంటే ఎవరికీ నచ్చదు. ఏంటో ఈ కాలం, ఎవరిని ఏమనాలో అర్థం కావడం లేదు. ఈ రోజుల్లో మంచితనం కంటే చెడుకే రోజులు ఎక్కువగా ఉన్నాయి అనే చెప్పాలి అనుకుని సోఫాలో కూర్చుంది. వర్క్ చేసుకుని బయటకు వచ్చాడు కార్తిక్. కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా మోహన్, సరోజ వాళ్ళని చూడగానే సమీర ఆనందం అంతా ఇంత కాదు. ఎలా ఉన్నారు మావయ్య, లోపలికి రండి అని ఆహ్వానించాడు. ఎలా ఉన్నారు అల్లుడు గారు అని కార్తిక్ని పలకరించి కూతుర్ని ప్రేమగా హత్తుకున్నారు. ఏంటమ్మా ఇంత లేటుగా వచ్చారు అంది. మీ అమ్మ వల్లేరా లేట్ అయింది, లేదంటే ఎప్పుడో వచ్చేవాళ్ళం, వంటగది నుంచి బయటికి వస్తేనే కదా అన్నాడు. మీరు మరీను అండి, నేనేదో కావాలని చేస్తున్నట్టు మాట్లాడుతున్నారే, ఎలా ఉంటుందమ్మా నీ ఆరోగ్యం, అంతా బాగానే ఉంటుందా? హా అమ్మా అని వాళ్ళతో మాట్లాడుతుండగానే లోపలికి వచ్చారు నరేష్ గారు, సుమిత్ర. అత్తమ్మ, మామయ్య ఆశ్చర్యంగా చూస్తుంది సమీర. నా బంగారు తల్లి, ఎలా ఉన్నారు మా ఇద్దరు అంటూ కొడుకు కోడల్ని పలకరించారు. బాగున్నాం అత్తమ్మ, కూర్చోండి. మీరెప్పుడొచ్చారు మోహన్ నవ్వుతూ అడిగారు నరేష్ గారు. ఆ వెనకే లోపలికి అడుగు పెట్టారు సునీత, రవి. బాబును తీసుకుని రావడంతో సమీర ఆనందం అంతా ఇంత కాదు. అన్నయ్య, వదిన ఎలా ఉన్నారు అంటూ గబగబా బాబును తీసుకుని ముద్దు చేసింది సమీర. సునీత అలానే చూసింది సమీర వైపు. బాగున్నాం సమీర, నువ్వెలా ఉన్నావు అంటూ ఇద్దరు నవ్వుతూ పలకరించారు. బాగున్నాం అని బాబును తీసుకుని సోఫాలో కూర్చుంది. ఏంటి సమీర అలా తీసుకుని వెళ్ళిపోయింది, వాడు ఏడుస్తాడేంటో మనసులో అనుకుంది సునీత. ఒసే పిచ్చి మాలోకం, బాబు కోసం టెన్షన్ పడకు, వాడు బాగానే ఉన్నాడు. ముందు ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చి తెచ్చిన ఫ్రూట్స్ మా చెల్లికి ఇవ్వు. వాడి మీద ప్రేమతో ఏదో తెలియని భయం అండి అంతే అని నవ్వుతూ సమీరాకి తను తెచ్చిన ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ టేబుల్ మీద పెట్టి ఎంతో ఆప్యాయంగా పలకరించింది. తల్లి కూతుర్ల ఆప్యాయతని చూస్తున్న సరోజ గారికి ఒళ్ళు మండిపోతుంది. సరే అత్తమ్మ అని నవ్వుతూ మాట్లాడింది. మధ్యాహ్నం అందరూ భోజనం చేసి హాల్లో కూర్చున్నారు. 3 అయ్యే వరకు మాట్లాడుకుంటూనే ఉన్నారు. మాటల మధ్యలో సమీరా టాపిక్ వచ్చింది. ఒరేయ్, నువ్వు తను జాబ్కి వెళ్తున్నారు కదా, ఈ టైంలో జాబ్ మానేయండి అనను, కానీ సమీరాని జాగ్రత్తగా చూసుకోవాలి కదా, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను, మీ ఇద్దరు ఇంటికి వచ్చేయండిరా, డైలీ ఆఫీస్కి ఇంటి దగ్గర నుంచే వెళ్తురు కానీ. కార్తిక్ తన తండ్రి వైపు చూస్తాడు. నా వైపు చూస్తున్నావేంట్రా, అమ్మ ఇన్ని రోజుల్లో ఏమీ లేదు కదా, అయినా సమీరాకి తోడు కావాలి కదా, పైగా వట్టి మనిషి కూడా కాదు, ఇద్దరు రండిరా అన్నారు నరేష్ గారు. అవునరా సమీరా, నువ్వు ఏమీ భయపడకు, నిన్ను నీ బిడ్డని అంటూ సమిత్ర ఏదో మాట్లాడుతుంటే సరోజ తట్టుకోలేక, చాలండి చాలు, మీ జాగ్రత్తలు ప్రేమలు చాలు, నా కూతుర్ని నేను చూసుకోగలను అంది సరోజ. మాటలకి అందరూ షాక్గా చూశారు. సడన్గా ఆవిడ కోపంగా మారేసరికి, ఏమైంది సరోజ, ఎందుకలా మాట్లాడుతున్నావు?
ఇంకెలా మాట్లాడతాను చెప్పండి. ఇప్పుడు కోడలు విలువ కూతురు విలువ తెలిసింది కాబట్టి ఇంటికి రండి అంటున్నారు. లేకపోతే నా కూతురు పరిస్థితి ఏంటి? ఇంతకుముందు ఈ ప్రేమ ఏమైంది? అబార్షన్ ఎందుకైంది? కాస్త గట్టిగా అడిగింది సరోజ. ఎవ్వరూ మాట్లాడలేదు. రవి మాత్రం సునీత వైపు చూసి కళ్ళతోనే సైగ చేశాడు, నోరెత్తావంటే చంపేస్తానని. జరిగిపోయింది ఎందుకు తవ్వుతున్నావు? ఏంటి సరోజ బుద్ధి లేకుండా అంటూ కసిరారు మోహన్ గారు. మీరు ఆగండి, ఇన్ని రోజులు నా కూతురు విషయంలో నేనేమీ కలుగ చేసుకోలేదు. పోనీలే గొడవలు మామూలే కదా అని కోడలంటే అంత ఇష్టం లేనప్పుడు ఎందుకండి ఆ రోజున ఫోన్లో నా కోడలు ఏమీ నాకు బరువు కాదు, నేను చూసుకోగలను అంది? మరి ఎందుకు పసికందుని భూమి మీద లేకుండా చేశారు? సమాధానం చెప్పండి. సరోజ, కోడలు ఇష్టం లేకపోతే పుట్టింటి కన్నా పంపించాలి కానీ ఆ పని చేయలేదు. నా కూతురు అంటే ఇష్టం లేదు, తను చేసే పని ఏమీ నచ్చదు. అంత అయిష్టం ఎందుకండి? ఏ నీ కూతురు కడుపుతో ఉంటే ఒక ప్రేమ, కోడలు కడుపుతో ఉంటే చేదు ప్రేమనా? అమ్మా అంటూ కోపంగా అరిచింది సమీర. నన్ను మాట్లాడని సమీర, ఏ నీ కడుపులో ఉన్న బిడ్డ ఏ పాపం చేసిందని తల్లి కూతురులు ఇద్దరు ఆ పసికందును చిదిమేశారు. నువ్వు కాబట్టి ఊరుకున్నావు. నీ స్థానంలో మీ ఆడపడుచు ఉంటే పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి తల్లి కూతుర్ని జైల్లో పెట్టించేది. నేనైతే నా కూతుర్ని మీ దగ్గరికి పంపించి మరో ప్రాణాన్ని పోగొట్టుకోలేను, నా కూతుర్ని పోగొట్టుకోలేను. ఇప్పటి వరకు జరిగింది చాలు అని కార్తిక్ వైపు చూసి, ఇలా మాట్లాడినందుకు నీ కోపం వచ్చినా సరే మీ ఆవిడ్ని అక్కడికి పంపించలేను అల్లుడు. నాకు నా బిడ్డ ముఖ్యం, పుట్టే బిడ్డ ముఖ్యం. ఈ రోజున అన్నీ మర్చిపోయి ముఖాల మీద నవ్వు పులుముకుని పలకరించినంత మాత్రాన నా కూతురు విషయంలో జరిగిందైతే నేను క్షమించలేను. మీకు ఇష్టమైతే వచ్చే సోమవారం అమ్మాయిని తీసుకుని వెళ్తాను అని సమీర దగ్గరకు వచ్చి, నాకు బాధ కలిగి అడగాల్సింది అడిగాను కానీ నాకెవరి మీద కోపం లేదమ్మా అంది. అనాల్సిన మాటలైతే అన్నారు కదా అత్తమ్మా, మెల్లగా అంది సునీత. నిన్ను ఏమీ అనలేదు కదమ్మా, నేను మాట్లాడితే నువ్వు మీ అమ్మ అస్సలు భరించరు అంది సరోజ. తప్పు మాది కాబట్టే కదా ఇక్కడ నలుగురిలో మమ్మల్ని అన్ని మాటలు అన్నారు. అయినా ఒకప్పటిలా నేను మా అమ్మ లేం కదా, తన మీద ప్రేమతోనే కదా మా అమ్మ ఇంటికి తీసుకుని వెళ్తానంటుంది. ఆ మాత్రం దానికి ఎందుకు అత్తమ్మ గొడవ పెడుతున్నారు? కడుపులో ఉన్న ఉక్రోషం ఆపుకోలేకపోయింది సునీత. సరే ఇప్పుడే మా అమ్మాయిని పంపిస్తాను, ముందులో అబార్షన్ అయితే చెప్పు, దీనికి సమాధానం నువ్వు హామీగా ఉంటావా? సూటిగా అడిగింది సరోజ. నేనెందుకుంటాను? మరి పుట్టే వారసత్వాన్ని నేనెలా పోగొట్టుకుంటాను? ఇక్కడే నువ్వు మాట్లాడకపోతే నిజంగానే నీకు మీ తమ్ముడి మీద మీ మరదల మీద ప్రేమ ఉంటే నువ్వు ఇలా మాట్లాడవు సునీత. మీ అమ్మని ఇప్పుడు నలుగురిలో మాట అన్నందుకు కోపం వచ్చింది కానీ ఇక్కడ లోపల ఉన్న బిడ్డ మీద నీకు ఇసుమంతైనా ప్రేమ లేదు. ఉంటే మీ అమ్మని వెనకేసుకుని రావు, వేరేలా మాట్లాడేదానివి. పిల్లనిచ్చామని ప్రాణాలు తీసే పనులు చేస్తే మా అమ్మాయి ఊరుకున్నా నేను ఊరుకోను. ఎవరూ నా కూతుర్ని చూడాల్సిన అవసరం లేదు అని మోహన్ గారి వైపు చూసి, పదండి వెళ్దాం సమీరా, నేను సోమవారం పెద్దమ్మ వాళ్ళని తీసుకుని వస్తాను. నువ్వు జాబ్ చేయాలనుకుంటే ఇంటి దగ్గర నుండి చెయ్యి, మీ బాస్తో అల్లుడు గారు మాట్లాడతారు, వెళ్తాం అని కార్తీక్ వైపు చూసి, వెళ్ళొస్తాం అల్లుడు అని మోహన్ గారితో కలిసి బయలుదేరింది. సరోజ వాళ్ళు వెళ్ళగానే సుమిత్ర బాధగా కూర్చుంది. ఎందుకమ్మా ఏడుస్తావు? ఆవిడ కావాలనే ఇప్పుడు గొడవ చేసింది, మన పరువు తీయటానికి, మనల్ని చెడ్డవాళ్ళని చేయటానికే. వదిలేయమ్మా, మనం ఇక్కడికి మాట పడడానికే వచ్చాం అంది బాబుని భుజాన్ని వేసుకుంటూ.
పడాలి సునీత, ఎందుకంటే మొదటి బిడ్డ కడుపులో పడగానే వాళ్ళ మనసుల్లో ఉండే ఆనందం, ఆ ప్రేమ, ఆ అనుభూతి మాటల్లో చెప్పలేం సునీత. సమీరా స్థానంలో నువ్వు ఉంటే ఎంత రచ్చ చేసేదానివో నీకు తెలుసా? వాళ్ళు ఇంకా మంచి వాళ్ళు కాబట్టి మిమ్మల్ని వీధుల్లోకి లాగలేదు, లేదంటే మీ పరువు ఎప్పుడో పోయేది. కాస్తైనా ఆలోచించి మాట్లాడు సునీత. మీ అమ్మని ఆవిడ అన్నందుకు కోపం రావడం లేదు కాదు, ఆ తల్లి మనసులో ఎంత బాధ ఉంటే అలా మాట్లాడుతుంది. బావా ఇంకా వదిలేయండి బావా అన్నాడు కార్తీక్. మీ అక్కకి ఎంత గడ్డి పెట్టినా అంతే బామర్ది, మారదు. దీని ఎడారిలో నెల రోజులు వదిలేస్తేనే తెలుస్తుంది. నన్ను ఏదో ఒకటి అంటే కానీ మీకు మనశ్శాంతి ఉండదు కదా అంది. చేసింది చాలు బావా, ఇంకా మేము వెళ్తాం, జాగ్రత్త. సమీరా టైంకి తిని మందులు వేసుకో అని రవి సునీతను తీసుకువెళ్ళాడు. నరేష్ గారు ఏం మాట్లాడలేదు, మౌనంగా అక్కడే కూర్చున్నారు. అమ్మా నువ్వు గదిలోకి వెళ్ళు, కాసేపు పడుకో, 2 రోజులు ఉండి వెళ్దురు గాని. పర్లేదు నాన్న, ఇక్కడే కూర్చుంటాను అంది సుమిత్ర. సమీరాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, మౌనంగా తన రూమ్కి వచ్చి కూర్చుంది. సుమిత్ర అంటూ ఆమె చేతిని పట్టుకున్నారు నరేష్ గారు. ఏడుస్తూ చూసింది సుమిత్ర. ఏంటి ఏడుస్తున్నా? ఏం లేదండి, నా వల్లే కదా సమీరాకు అలా జరిగింది, లేదంటే ఈ రోజున ఇలా జరిగేదే కాదు కదా. అందుకే మంచి మాట వినాలి. నీకు నువ్వే అన్నీ ఊహించుకొని మాట విసిరి కోడల్ని దూరం పెట్టావు. అందుకే ఈ రోజున సరోజ అలా అనటానికి సరిపోయింది. నువ్వు సునీతని చూసుకున్నట్టు సమీరాని చూసుకోవచ్చు కదా, కానీ చూడలేదు సుమిత్ర, ఎందుకంటే కోడలు ఎప్పుడు కూతురు కాలేదు కాబట్టి. నవ్వుతూ ఆయన ఆ మాట అనగానే సుమిత్ర తలదించుకుంది. ఇది సత్యం, నువ్వు అంత చేసినా నీ కోడలు నిన్ను బయట వీధుల్లోకి లాగలేదు సమీరా. సమీరా ప్లేస్లో సునీత ఉంటే ఏం చేసేదో తెలుసు కదా. చూసావా నీ కూతురు సంస్కారానికి అక్కడ సునీత సంస్కారానికి ఎంత తేడానో. ఇప్పుడైనా కాస్త కుదురుగా ఉండు. సరే అండి. ఎందుకో సునీత నీలానే తయారైంది. తప్పు తనదైనా సరే ఒప్పుకోవటం లేదు. పైగా సమీరా వాళ్ళ మీద కోపడుతుంది. అది ఎంతవరకు న్యాయం? అసలు చూసావా మన పెంపకం ఎలా ఏడ్చిందో. మీరు బాగానే పెంచారండి, కానీ నేనే నా చాదస్తపు మాటలతో దాన్ని అలా తయారు చేశాను అని సమీరా గదికొచ్చింది. బెడ్ మీద కూర్చొని జరిగింది తలుచుకొని బాధపడుతుంది సమీరా. అమ్మా సమీరా, నన్ను క్షమించమ్మా అంటూ సమీరా చేతుల్ని పట్టుకుంది. అత్తమ్మ, ఈరోజు మీ అమ్మ మాటల్లో నాకేమీ తప్పు కనిపించలేదు, ఆవిడ బాధ కనిపించింది. మీ అమ్మ అలా అనటంలో తప్పు లేదు. ఒక రకంగా నేనే కదా అన్నిటికీ కారణం. ఆవిడ అలా అన్నందుకు కొంచెమైనా నాకు ఇప్పుడు తృప్తిగా ఉంది. లేదంటే జీవితాంతం సిగ్గుపడేదాన్ని మీ ఫ్యామిలీ ముందు, తెలుసా? మా అమ్మ తరపున నేను క్షమాపణ చెబుతున్నాను. దయచేసి మీరు మనసులో ఇలాంటివి ఏమీ పెట్టుకోకండి అత్తమ్మ అంది. చచా, నువ్వు క్షమాపణ చెప్పటం ఏంటమ్మా? సరే వదిలే, చెప్పు నీకేం తినాలనుంది, అదే వండుతాను. నాకేమీ తినాలని లేదత్తమ్మ, ప్రస్తుతం అన్నీ తింటున్నాను అంది. గోంగూర పచ్చడి చైనా? అత్తమ్మ అది కాదు, ఎండు చేపలు వంకాయ పులుసు అది తినాలనుంది, వండుతారా అంటే నేను ఎప్పుడు వండలేదు, అందుకే మిమ్మల్ని అడిగాను. సరే అమ్మా వండుతాను, ఈలోపు నువ్వు స్నానం చేసి బయటికి రా అని సుమిత్ర సమీరాకి ఇష్టమైన ఎండు చేపలు వంకాయ పులుసు పెట్టింది. ఏంటోయ్ వంటగదిలో గుమగుమలు, మంచి వాసన వస్తుంది నవ్వుతూ లోపలికొచ్చారు నరేష్ గారు. సమీరాకి ఎండు చేపలు తినాలనుందంటండి, అదే వండుతున్నాను. పైగా 2 బంగాళదుంపలు వేశాను, పులుసు బాగుంటుంది.
కార్తీక్ కడుపులో ఉన్నప్పుడు ఇవే కదా అండి వండించుకుని దానివి. అవునండి అంది. అయితే మనకి మనవడే పుడతాడు. అవునా, మనవరాలు పుడితే ఏం చేస్తారు? ఏం చేస్తాను, ఇంటి మహాలక్ష్మి వచ్చిందని ఇంకా ఆనందపడతాను అని ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఏవండి కాఫీ తీసుకోండి అంటూ కార్తీక్కి కాఫీ ఇచ్చింది సమీర. నువ్వెందుకు తెచ్చావు, నేను లోపలికి వచ్చేవాని కదా చిరుకోపంగా అన్నాడు. గార్డెన్ అంటే మీకు కాదు, లోపలున్న బిడ్డకు కూడా బాగా ఇష్టం అని కార్తీక్ పక్కన కూర్చొని కాఫీ తాగుతూ ఏం ఆలోచిస్తున్నారు అంది. నేనేం ఆలోచిస్తాను సమీరా, నీకోసమే ఆలోచిస్తున్నాను. నా కోసం ఏం ఆలోచిస్తున్నారండి? ఇంట్లోనే జాబ్ చేసేలా సార్తో మాట్లాడతాను, ఎక్కువ జర్నీలు చేయకూడదు కదా. సరే అండి అని కార్తీక్ భుజంపై చేయి వేసి మిమ్మల్ని ఒకటి అడగనా అంది. ఏంటి? ఖాళీ అయిన కప్పు పక్కన పెడుతూ అడిగాడు. అమ్మ అత్తమ్మ మీద కోప్పడింది కదా మీరు. నేనేమీ బాధపడలేదు సమీరా, ఎందుకంటే అత్తమ్మ బాధ అత్తమ్మది, తప్పు చేసింది అమ్మే కదా, లేదంటే ఊరుకునే అత్తమ్మ ఎందుకు నోరు పారేసుకుంటుంది. కానీ నీ ఉద్దేశం నాకు అర్థమైంది సమీరా, నేనేమీ బాధపడ్డం లేదు, ఆల్ హ్యాపీ. జరిగింది తలుచుకుని నువ్వు ఎక్కువగా ఆలోచించుకు, నీ ఆరోగ్యానికి అంతా మంచిది కాదు అని చెప్పి కార్తీక్ ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. 2 రోజులు సమీరా దగ్గరే ఉన్నారు నరేష్, సుమిత్ర గారు. మరో 2 రోజులుండి సమీరాకి జాగ్రత్తలు చెప్పి ఇంటికెళ్లారు. బాస్తో మాట్లాడి సమీరా ఇంట్లో ఉండి వర్క్ చేసుకునేలా మాట్లాడారు కార్తీక్. డైలీ ఇంట్లో ఉండే వర్క్ చేసుకుంటుంది సమీరా. సోమవారం రావడంతో కార్తీక్తో చెప్పి సమీరాని ఇంటికి తీసుకెళ్లారు. సమీరాకి ఇష్టం లేకపోయినా తల్లిదండ్రుల మనసుని బాధ పెట్టలేక ఇంటికెళ్ళింది. కూర్చోమ్మా అని కూతుర్ని సోఫాలో కూర్చోబెట్టి దిష్టి తీసింది సరోజ. ఏంటమ్మా నీ చాదస్తం, ఈ రోజుల్లో కూడా ఇలా దిష్టిలు తీస్తారా? నీకేం తెలిసే, చిన్న పిల్లవి, నీకేమీ తెలీదు, ఎందుకు దిష్టి తగలదు, తగులుతుంది అని ఉప్పు ఎండుమిరపకాయలతో దిష్టి తీసింది సరోజ. తల్లి పిచ్చి ప్రేమకి తనలో తాను నవ్వుకుంది. ఒక వారం రోజులు బాగానే ఉంది సమీర. తర్వాత కార్తీక్ మీద బెంగతో ఇంటికి వెళ్ళిపోతానని గోల చేసింది. కూతురు పోరు పడలేక సరోజ తల కొట్టుకుని కార్తీక్కి ఫోన్ చేసింది. హలో అత్తమ్మ, చెప్పండి. ఏం చెప్పమంటావు బాబు, మీ ఆవిడ ఇక్కడ నాకు చుక్కలు చూపిస్తుంది. రేపు సండే కదా బాబు, ఇంటికి రండి, ఆ అమ్మాయి మీ మీద బాగా బెంగ పెట్టుకుంది. సరే అత్తమ్మ, ఒకసారి తనకి ఫోన్ ఇవ్వండి. ఇస్తున్నాను బాబు అని సమీరాకి ఫోన్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయింది సరోజ. హలో కార్తీక్. ఆ మాటలో ఎక్కలేని సంతోషం, ఏదో తెలియని బెంగ. ఏంటి అత్తమ్మ దగ్గర నీ ప్రతాపం? మీకు అలా ఉంటుంది బాబు, వారం రోజులైంది మిమ్మల్ని చూసి. రేపు రండి, నాకు ఇక్కడ అసలు ఉండాలని లేదు, ప్లీజ్ రేపు మనం ఫ్లాట్కి వెళ్ళిపోదాం మారం చేసింది. సరే వెళ్దాం. చెప్పు, ఎలా ఉంటుంది నీ ఆరోగ్యం? టైంకి తింటున్నావా లేదా? తింటున్నానండి. ఎక్కడున్నారు? ఆఫీస్ వర్క్ అవ్వలేదా? ఇప్పుడే ఇంటికొచ్చాను. శాంతమ్మ నీలానే ఇల్లంతా నీట్గా ఉంచుతుంది, నువ్వేమీ ఇంటి మీద బెంగ పెట్టుకోకు నవ్వుకుంది సమీర. జాగ్రత్త, రేపు పొద్దున్నే వచ్చేస్తాను సరేనా, నువ్వు అత్తమ్మని ఇబ్బంది పెట్టకు అని జాగ్రత్తలు చెప్పి ఫోన్ కట్ చేసేశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.